Hello everyone, welcome to my channel Harika diaries. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి ఫెస్టివల్ మీరు ఎలా చేసుకున్నారు కమెంట్ చేయండి. నేనైతే చాలా సింపుల్గా బాగా చేసుకున్నాను. మేమైతే ఇంకా దివాళీ రోజున స్నానం చేసేసి రెడీ అయిపోయి ఇలా కొంచెం క్రాకర్స్ తెచ్చుకోవడానికైతే బయటకు వచ్చామన్నమాట. మా ఊరి దగ్గర ఇలా శివాలయం టెంపుల్లో ఇలా షాప్స్ పెట్టారు అన్నీ. సో ఇంకా అక్కడికి వచ్చేసాము, నేను మా తమ్ముడు పాప. ఫస్ట్ క్రాకర్స్ అయితే వద్దనుకున్నాము, బట్ తర్వాత కొంచెమైనా తీసుకుందాము, పాపకు కూడా కొంచెం బాగుంటుంది కదా సో అని చెప్పేసి మేమైతే ఇక్కడ షాప్ దగ్గరికి వచ్చి ఇంకా క్రాకర్స్ అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. అండ్ క్రాకర్స్ ప్రైజెస్ అయితే ఫుల్ అసలు చాలా పెరిగిపోయాయి. థౌజండ్ టూ థౌజండ్ పెట్టుకున్న చిన్న కవర్ కూడా రావట్లేదు అనమాట, అలా ఉన్నాయి రేట్స్ అనేవి. క్రాకర్స్ అవి తీసుకున్న తర్వాత ఇంకొంచెం ఫ్యాన్సీలో నాకు చిన్న చిన్నవి స్టిక్కర్స్ అవి తీసుకోవాలంటే వచ్చాను. ఇంకా ఇంటి దగ్గర అవి తీసుకోవాలి ఇవి తీసుకోవాలని అన్నీ గుర్తుపెట్టుకుంటాను, బట్ షాప్లోకి వెళ్ళిన తర్వాత అయితే ఏం తీసుకోవాలో ఒక్కటి కూడా గుర్తురాదనమాట. మీలో ఎంతమంది ఇలా ఉంటారు కమెంట్ చేయండి. గుర్తున్న వరకు తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాను.
గన్నేది?
బీతారు కదా, అది బీలుతారు.
ఆ!
అప్పుడు సోములు
ఎలా పేరుస్తారు?
అత్త ఇటు పెట్టుకొని ఇటు పెట్టుకోవాలి, ఇటు పెట్టుకొని సౌండ్ వస్తుంది.
అవునా? సౌండ్ వస్తదా?
ఇంత ఇంకా ఉంది కదా, అంటే ఇటు అని పోతే అప్పుడు టాంగ్ అనేది.
టాంగ్ అనిద్దా?
అదన్నమాట మా పాప ముచ్చట్లు. గన్ కావాలి అని అడుగుతుంది. సో తనకి ఇందాక ఫ్యాన్సీకి వెళ్ళాం కదా, అక్కడ గన్ ఇప్పించానమాట, దాంతో ఆడుకుంటుంది. ఇంకా క్రాకర్స్ అవి కూడా తీసుకొని ఇంటికి వచ్చాక అవన్నీ పెట్టుకొని మా ఇంటి పక్కన పిల్లలు ఉన్నారనమాట. సో వాళ్ళతో చాలా క్లోజ్గా ఉంటుంది, వాళ్ళ తనకి ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. తను వస్తే ఆడుకుంటుంది అనమాట. అవన్నీ ఎదర పెట్టుకొని అమ్ముతుందంట. ఎంత ఎంత అని అడిగితే ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అని చెప్తుంది. అలా క్యూట్గా ఆడుకుంటున్నారు. సో ఇవన్నీ కొంచెం సేపు ఎండలో పెట్టానన్నమాట. ఎక్కువైతే ఏం తీసుకురాలేదు, జస్ట్ పాపకి ఓన్లీ మతాబులు, జస్ట్ అలా తాళ్ళు అండ్ చిచ్చుబుడ్లు ఇవి వరకే తీసుకొచ్చాను.
ఓయ్!
మరి పండగ అంటే ఇంట్లో స్పెషల్స్ అయితే ఉండాలి కదా. మరి ఇంట్లో ఇలాంటి మంచి మంచి వంటలు లేకపోతే ఫెస్టివల్ ఎలా కంప్లీట్ అయిపోతుంది? మా ఇంట్లో అయితే మా mummy chicken curry and pulao అయితే చేశారు. చాలా చాలా సూపర్గా ఉందన్నమాట. ఇది ఇంట్లో మా అందరికీ చాలా ఫేవరెట్ డిష్ అనమాట. మా పాపకైతే ఇంకా చాలా ఇష్టం, రోజు చేయమని అడుగుతుంది. బట్ ఈరోజు ఫెస్టివల్ కదా, ఇంకా చేసిందనమాట మా పాప కోసం. ఇంకా లంచ్ చేసిన తర్వాత అయితే దీపావళి సందడి అయితే మా ఇంట్లో మా పాపతో స్టార్ట్ అయిపోయిందనమాట. ఇప్పుడు చిన్న చిన్న బాంబులు వస్తున్నాయి కదా, ఉల్లిపాయ బాంబులు, అవి మా పాపకి చాలా బాగా నచ్చాయి అనమాట. సో వాటితో ఎంజాయ్ చేస్తుంది.
అది పేలట్ల.
One, two, three.
అయ్యో.
ఇస్మా ఒకటి తీసుకో. వెయ్యి.
One, two, three.
అబ్బో.
One, two, three. One, two, three. One, two, three.
రెండు వన్ వన్నే.
పేల.
మళ్ళీ గట్టికి
One, two, three.
ఇలా కొట్టు.
Blue colour.
ఉల్లిపాయ బాంబులు.
ఉల్లిపాయ గాను కాదు, ఉల్లిపాయ బాబులు, ఉల్లిపాయ ఫంటూ చేతలు కదా, అయ్యి ఉల్లిపాయ బోలు.
ఆ, వేస్తావా?
ఆట ఇది వద్దులే, మేము ఉల్లిపాయ.
కింద పడిపోయింది. ఏది? సరే వదిలే. ఆ, ఓకే వెయ్.
One, two, three.
అయ్యో.
సో అదన్నమాట, ఇంకా అలా అవుతుందన్నమాట మా పాపతో. ఇంకా నైట్ అయింది, ఇంకా క్యాండిల్స్ అయితే వెలిగించాను. దీపాలు అయితే పెట్టలేదన్నమాట, నార్మల్ క్యాండిల్స్ అయితే వెలిగించి స్టార్ట్ చేసాం. ఇంకా ఇంకా వర్షం అయితే పడిందనమాట ఫుల్గా దివాళీ రోజున. ఇంకా వర్షం తగ్గగానే మేమైతే స్టార్ట్ చేసాము. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మన చిన్నప్పుడు అయితే పాము బిళ్ళలు అవన్నీ ఉంటాయి. ఇవి చూడగానే నా చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొచ్చాయన్నమాట. సో ఇవి పెట్ట వెలిగించగానే అలా పాములాగా పెద్దగా వస్తాయి అన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత వీటిని చూస్తున్నాను నేను మళ్ళీ. చూడగానే భలే హ్యాపీ అనిపించింది. అండ్ మీలో ఎంతమందికి ఇవి తెలుసు కమెంట్ చేయండి కింద. ఇంకా నాది అయిపోగానే ఇంకా మా తమ్ముడు రెడీ అయ్యాడనమాట. ఇంకా మా తమ్ముడు కూడా ఇలా చింటాపకాయలు అవి పేలుస్తున్నాడు. ఆల్రెడీ వర్షం పడి ఆగిందనమాట. ఇంకా మళ్ళీ వర్షం పడితే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా మేము ఇక్కడ త్వర త్వరగా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఇంకా అన్నీ ఫినిష్ చేస్తున్నాం అనమాట. మా పాపకి ఈ క్రాకర్ సౌండ్స్ అన్న ఇవి లైటింగ్స్ అన్న చాలా భయము. సో తను లోపలే కూర్చోబెట్టి మేమైతే త్వర త్వరగా ఇక్కడ కాల్ చేస్తున్నాం అనమాట. మా పాప వచ్చాక ఇది థర్డ్ దివాళీ. ఇది మాకు ఫస్ట్ దివాళీ అప్పుడు మా హస్బెండ్ మేము కలిసి చేసుకున్నాము. అండ్ సెకండ్ దివాళీ ఇప్పుడు ఇది థర్డ్ దివాళీ అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాము. సో ఇదన్నమాట మా ఇంటి దీపావళి సెలబ్రేషన్స్ వీడియో. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి వీడియోని. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Once again happy Diwali.